ఎవరైతే మీకు ఉన్నది ఉన్నట్టుగా చెబుతారో వాడే సద్గురువు. ఎరుకకి మీరున్నట్టు మీకు తెలియటం కూడా చిత్తంలో భాగమే. చిత్ ఎరుక ఉండి చైతన్యం ఉండి ఈ విధానం ఉంటే మనసు అని పేరు. ఇప్పుడు మనసు అంటే మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఇది మనసు అంటే. ఈ నాలుగు కలిపి మనసు అని పేరు. మనసు అనే ఒక చిన్న చిన్న ఇన్స్ట్రుమెంట్ పనిచేయకపోతే ఇంకా జన్మ అనేది ఉందా? ఇది ఎరుకకి వ్యక్తిత్వంతో డీలింక్ అయితే ఏంటి పరిస్థితి? ఉండగానే, బతికుండగానే, ఈ సుఖంలో ఉండగానే, కష్టాలు సుఖాలు ఉండగానే దీన్ని అర్థం చేసుకునే అవకాశం కూడా ఇచ్చారు. దాని పేరే జ్ఞానం అంటే. అర్థం చేసుకోకుండా చేస్తే ఏమవుతుంది అంటే అదో ప్రమాదమే, కలుపు పెరుగుతుంది. కలుపు పెరగకూడదు, కలుపు పెరగకూడదు. గురువు ఎప్పుడు కలుపు తీసేయాలి. ఇవాళ ఈ సంఘంలో ఇంతమంది ఉన్నామంటే ఒకడికొకడు భుజాలు మార్చుకోకపోతే అసలు ఉనికి లేదండి. బాగా ఇప్పుడు నేను మర్చిపోయా, ఏంటి నా పరిస్థితి? జన్మ ఉందా? జ్ఞానం ఉందా? బాగానే ఉంది. ఎక్కడో డీలింక్ అయ్యింది. ఆ డీలింక్ అర్థం చేసుకుంటే జ్ఞానాభివృద్ధి అయితే ఒక అద్భుతమైన శాంతి వస్తుంది, శాంతి వస్తుంది. జీవితాలు మారిపోతాయి, సమాజం మారిపోతుంది, దేశం మారిపోతుంది.